ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది గురువుగారు మేము అప్పులు ఇచ్చామండి, అప్పు తీసుకున్నప్పుడు బాగానే తీసుకున్నారు, కానీ అప్పులు ఇవ్వడం లేదు, మమ్మల్ని రమ్మంటున్నారు, వెళ్ళిన తర్వాత మా దగ్గర డబ్బులు లేవంటున్నారు, నీకు ఇష్టమైనది చేసుకోపో అంటున్నారు, ఏం చేయాలి? తంత్రశాస్త్రంలో ఏదైనా తేలికైనా అంటే మేము ఎక్కువ ఖర్చు పెట్టలేము, ఏదైనా మార్గం ఉందని అడిగారు. తంత్రంలో చాలా మార్గాలు ఉన్నాయి, కొన్ని వేల ఉపాయాలు ఉన్నాయి. అందులో మీరు ఎవరైనా సరే దేవదారు చెట్టు చెక్కతో గంధం తీసి బొట్టుగా పెట్టుకొని మీరు అప్పు ఇచ్చిన వారి దగ్గరికి అప్పు అడగడానికి రిటర్న్ తీసుకోవడానికి వెళ్తారు కదా, అప్పుడు ఈ దేవదారు చెక్కతో గంధాన్ని తీసి అది బొట్టుగా పెట్టుకుని వెళ్ళండి. ఇలా మీరు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మీకు ఎదుటివారు అప్పు తీసుకున్న వారు మీకు డబ్బులు తిరిగిస్తారు. ఇదొక మార్గం. అయితే ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది, మరి దేవదారు చెక్క ఎక్కడ దొరుకుతుంది గురువుగారు అంటే ఆన్లైన్లో మీకు పూజా వస్తువులు అమ్మే షాపుల్లో ఈ దేవదారు చెక్క దొరుకుతుంది. గంధం తీసుకుని బొట్టు పెట్టుకుని ప్రయత్నం చేయండి. ఇది రెగ్యులర్గా చేయాలి, చేస్తే మంచి ఫలితాలు పొందుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరికైనా జాతక సమస్యలు ఉండి ఏదైనా సమస్యలకు పరిష్కారాలు తెలుసుకోవాలి అనుకునేవారు వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. 9440593655 ఈ నెంబర్ కాంటాక్ట్ చేసుకోవడం మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.